వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల పశుపోషకులందరికీ నమస్కారం. ఈరోజు గొర్రెలు మేకలకు సంబంధించిన ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. వీడియోలో మధ్యస్థ సైజులో ఉన్నటువంటి నల్లగా ఉన్న చక్కని ఫ్రెండ్లీగా ఉన్న మేకల్ని చూస్తున్నారు కదా, అవే ఉస్మానాబాదీ జాతి మేకలు. ఆడ మగ రెండింటికి కొమ్ములున్నాయి. చెవులు వేలాడుతూ తిరుగుతుంటే ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయో ఒక్కసారి చూడండి. మహారాష్ట్రకు చెందిన ఈ ఉస్మానాబాదీ మేకలు నల్ల బంగారం లాంటియే. ఈ జాతి మేకల్ని కేవలం ఒక 20 తీసుకుని వచ్చి పెంచారనుకోండి, సంవత్సరంలో లక్షకు పైగా ఆదాయం పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా మీరు పెట్టిన పెట్టుబడితో పాటు మంద విలువ కూడా రెట్టింపు అవుతుంది. ఇది ఎలా సాధ్యమని మీరు అనుకుంటున్నారు కదా, వివరాలు తెలుసుకోవాలంటే మిగతా వీడియో మీరు చూడండి, మీ సందేహం తీరుతుందని నా నమ్మకం. ఉస్మానాబాదీ మేకల్లో పునరుత్పత్తి సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఈతకు 2 పిల్లల్ని ఇస్తాయి, అవసరమైతే 3 పిల్లల్ని కూడా ఇస్తాయి. ఎక్కువగా ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో ఎదకొచ్చినప్పటికీ సంవత్సరం మొత్తం చూలి కడుతూనే ఉంటాయి. ఇదొక ప్రత్యేకత. రెండవది ఏంటంటే పుట్టిన పిల్లలకు సరిపోను పాలు తల్లి దగ్గర లభిస్తుంది. ప్రతిరోజు అర లీటర్ నుంచి లీటర్న్నర వరకు పాల ఉత్పత్తి ఉంటుంది. 2 పిల్లలు పుట్టినా 3 పిల్లలు పుట్టినా వాటికి సరిపోను పాల లభ్యత ఉంటుంది కాబట్టి పిల్లలు బ్రతికి బయటపడే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక ఈ జాతి మేకల నుండి దిగుబడి అయ్యే మాంసము మంచి నాణ్యత కలిగి ఉంటుంది. మాంసంలో మాంసకృత్తులు ఎక్కువ ఉంటాయి, కొవ్వు పదార్థాలు తక్కువ ఉంటాయి. డ్రెస్సింగ్ పర్సంటేజ్ అనేది 45 నుంచి 50% వరకు ఉంటుంది. మూడవ ఒక ప్రత్యేకత ఏంటంటే వీటికి వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి సులభంగా వ్యాధులకు గురికావు. దానివల్ల మందులు కొనడం, వాడడం, ఖర్చు పెట్టడం అనే సమస్య నుంచి రైతులు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ జాతి మేకలు వివిధ వాతావరణ పరిస్థితులను తట్టుకుంటాయి. భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా వీటిని పెంచవచ్చు. ఇవి ఫామ్లో పెంచడానికి అనువుగా ఉంటాయి, విస్తృత పద్ధతిలో కూడా పెంచడానికి అనుకూలంగా ఉంటాయి. 20 మేకలతో లక్షకు పైగా ఆదాయం పొందడం ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి తెలుసుకుందాం. 20 మేకల్ని, ఉస్మానాబాద్ జాతి మేకల్ని ఒక్కొక్కటి 13,000 కొన్నామనుకోండి, 2,60,000 అవుతుంది. ఒక పోతు 20,000. అదేవిధంగా షెడ్డు, ఇతర చిన్న చిన్న ఖర్చులు అవన్నీ కలిసి దాదాపు 3 లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. పిల్లలు ఎన్ని జన్మిస్తాయని ఆలోచిస్తే సాధారణంగా 2 సంవత్సరాల్లో ప్రతి మేక 3 ఈతలు ఈనుతుంది. ఒక్కొక్క ఈతలో 2 పిల్లలకు జన్మనిస్తుంది. ఆ విధంగా 3 ఈతలలో ఎన్ని పిల్లలు వస్తాయి? 3 2 6 పిల్లలు వస్తాయి. అయితే మొత్తం 20 మేకలు కట్టవు, దాంట్లో 90% మాత్రమే చూడి కట్టే శాతం ఉంటుందనుకుంటే 18 మాత్రమే చూడి కడతాయి. ఈ 18 ఈంతే 18 ఇంటూ 6 పిల్లల చొప్పున 108 పిల్లలు పుడతాయి. ఈ 108లో మరణాల శాతం ఒక 8 ఉందనుకుంటే నికరంగా 100 పిల్లలు ఉంటాయి. 2 సంవత్సరాలు 3 ఈతల్లో. ఒక సంవత్సరాన్ని కనుక మనం క్యాలిక్యులేట్ చేస్తే 50 పిల్లలు ఒక సంవత్సరంలో మనం పొందే అవకాశం ఉంటుంది. ఈ 50 పిల్లల్లో ఒక 25 మగ పిల్లలు ఉంటాయి, ఒక 25 ఆడపిల్లలు ఉంటాయి. ఈ మేకల పెంపకాన్ని చిరకాలం పెంచాలనుకుంటే కేవలం మగపిల్లలు మాత్రమే అమ్మాల్సిన అవసరం ఉంటుంది. మగపిల్లలు ఎన్ని అనుకున్నాము? 25 మగపిల్లలు. 25 మగపిల్లలు ఒక్కొక్కటి 35 కిలోల శరీర బరువు, కిలో లైవ్ వెయిట్ 400 రూపాయల చొప్పున క్యాలిక్యులేట్ చేస్తే 3.5 లక్షల రూపాయల ఇన్కమ్ వస్తుంది. దాంట్లో మేత ఖర్చు, మిగతా మందుల ఖర్చు ఇవన్నీ తీసేయండి, ఒక 70% తీసేయండి, చాలా ఎక్కువ తీసేస్తే 2,45,000 తీసేయాలి. తీసేస్తే నికరంగా 1,05,000 రూపాయలు సంవత్సరంలో 25 మగపిల్లల్ని అమ్మడం ద్వారా మనకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. సంవత్సరంలో నికర ఆదాయం ఎంత? 1,05,000. దాంతోపాటు రైతు దగ్గర ఉండే స్టాక్ విలువ ఎంత ఉంటుందంటే మొదట్లో కొన్న 20 మేకలు ప్లస్ ఒక పొట్టేలు 2,80,000. దాంతోపాటు 25 ఆడ మేక పిల్లలు ఉన్నాయి, వాటి విలువ 3,32,000. 3,32,000 ప్లస్ 2,80,000 కలిపితే 6 లక్షల రూపాయలు సుమారుగా అంత విలువైన మంద రైతు దగ్గర ఉంటుంది. దాంతోపాటు 1,05,000 రూపాయల ఇన్కమ్ కూడా వస్తుంది. ఉస్మానాబాదీ జాతి మేకల్ని కేవలం 20 పెంచితే చాలు, ఎంత ఆదాయం వస్తుందో మీకు అర్థమైపోతుంది. అదనపు ఆదాయం కోసం ఎదురు చూసే రైతులు కానీ, నిరుద్యోగ యువకులు కానీ కనీసం ఒక 20 శాల్తీలతో గనక పెంపకాన్ని ప్రారంభిస్తే తప్పనిసరిగా లాభసాటిగా ఉంటుందన్నట్లో ఏమాత్రం సందేహం లేదు. అందరికీ ధన్యవాదాలు.